Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ గురించి చెప్పబోతున్నాను. ఇది కథ అనే కంటే యథార్థ సంఘటన అంటే మంచిదేమో. ఫ్రెండ్స్, ఇది ఒక 21 ఏళ్ల అబ్బాయి 70 ఏళ్ల మహిళను పెళ్లి చేసుకున్న విచిత్ర సంఘటన. అసలు వారు పెళ్ళెందుకు చేసుకోవాల్సి వచ్చింది, దాని వెనుకున్న కారణమేంటి, ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ యువకుడి పేరు సౌరభ్ మెహతా. తన తల్లి అయిన సరళాదేవి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోంది. ఆర్థికపరమైన ఇబ్బందులు సౌరభ్ని అసలు ఉండనివ్వడం లేదు. బాధ్యతల భారం మొత్తం కూడా అతని తల మీద పడింది. తన చెల్లెలు నందిని ఇంకా పాఠశాలలో చదువుకుంటోంది. ఫీజులు చెల్లించలేకపోతున్నాడు. సౌరభ్కి తన కుటుంబమే ప్రపంచం. సౌరభ్ వయసు అప్పటికి కేవలం 21 సంవత్సరాలు మాత్రమే. కానీ ఆ వయసుకే సౌరభ్ వయసుకు మించిన భారం మోస్తూ ఉన్నాడు. తాను న్యాయశాస్త్రం విద్యను అభ్యసిస్తున్నాడు. అతనికి ఇంటర్న్షిప్ కూడా లభించింది. కానీ ఆ డబ్బులు ఇంటి ఖర్చులకు అసలు సరిపోయేవి కావు. అతని ఆర్థిక ఇబ్బందులు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. భారీ మొత్తంలో అప్పు అతని తలపై కత్తిలా వేలాడుతోంది. సౌరభ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్న ఒకే కేఫ్ దగ్గర ఎప్పుడూ ఉండేవాడు. ఎందుకంటే టీకి పెద్ద ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి. ఆ రోజు కూడా కేఫ్లో టీ చెప్పి డబ్బులు తీసి లెక్క పెట్టుకుంటూ ఉండగా తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపించి తలెత్తి చూశాడు. తనకు ఎదురుగా ఒక మహిళ నిలబడి ఉంది. ఆమెను చూడగానే బాగా డబ్బున్న మహిళ అని అర్థమైంది. ఆమె పేరు సుమిత్రాదేవి. వ్యాపార ప్రపంచంలో శక్తివంతమైన వ్యక్తిగా ఆవిడకు గుర్తింపు ఉంది. పురుషాధిక్య ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న ఓ మహిళ ఇప్పుడు సౌరభ్ ముందు వచ్చి నిలబడింది. ఆమె సౌరభ్ని అలాగే చూస్తూ నించుంది. సౌరభ్కి ఏమీ అర్థం కాలేదు. ఈలోపే ఆ మహిళ సౌరభ్ మెహతా అని పిలిచింది. ఒక్కసారిగా సౌరభ్కు ఏమీ అర్థం కాలేదు. అసలు ఆమెకు నా పేరు ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆవిడ సౌరభ్తో, నీ గురించి, నీ జీవితం గురించి, నీ తల్లి అనారోగ్యం గురించి మొత్తం నాకు తెలుసు. నీ చెల్లెలి చదువు గురించి నువ్వు ఆందోళన చెందుతున్నావని, నీ తల మీద పెరుగుతున్న అప్పుల గురించి కూడా నాకు తెలుసు. దానికి నువ్వు ఎంత కష్టపడినా ఆ అప్పు తీర్చలేవని కూడా నాకు తెలుసు. అసలు తన గురించి ఆ మహిళకు ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయి చూస్తున్నాడు సౌరభ్. అతని గురించి ఆ మహిళకు అంతగా ఎలా తెలిసింది? అప్పుడు సౌరభ్ ఆవిడతో, నువ్వెవరివి? నా నుంచి నీకు ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు సుమిత్ర చిన్నగా నవ్వింది. నవ్వుతూనే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
అంది. సౌరభ్ ఆశ్చర్యపోయాడు. తాను విన్నది నిజమేనా అని డౌట్ వచ్చింది. సౌరభ్ ఆమెతో, మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా, ఎందుకు అని అడిగాడు. సుమిత్ర మళ్లీ తిరిగి అదే గంభీరమైన స్వరంతో అవును అని చెప్పింది. సౌరభ్ చిన్నగా నవ్వాడు. ఇది జోక్ కాదు కదా అన్నాడు. అప్పుడు సుమిత్ర, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు కావలసినవన్నీ నీకు లభిస్తాయి. నేను మీ అమ్మకు మంచి వైద్యం చేయిస్తాను. నీ చెల్లెలి చదువు, నీ అప్పులు కూడా మొత్తం నేనే తీర్చేస్తాను. నీ జీవితం మునుపటి కంటే చాలా అందంగా ఉంటుంది అంది. అప్పుడు సౌరభ్ ఆవిడతో, దానికి బదులుగా నేనేం చెయ్యాలి అని అడిగాడు. ఆమె, నువ్వు నా భర్తగా ఉండాలి. మన పెళ్లి కాగితాల మీదే ఉంటుంది, కానీ మన జీవితాల్లో కొన్ని షరతులుంటాయి అని ప్రశాంతంగా చెప్పింది సుమిత్ర. అంతేకాదు, నువ్వు నీ ఇష్ట ప్రకారం నీ జీవితాన్ని గడపవచ్చు, నీ స్వేచ్ఛ నీకుంటుంది అని చెప్పింది. సౌరభ్ ఒకసారి గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. సౌరభ్ మెహతా ఎప్పుడూ దాని గురించి ఆలోచించలేదు. అతని జీవితం చాలా నాటకీయంగా మారుతుంది. కొన్ని రోజుల క్రితం వరకు తన తల్లి సోదరి కోసం రాత్రింబవళ్లు కష్టపడే సాధారణ యువకుడు సౌరభ్. కానీ ఇప్పుడు అతను చట్టబద్ధంగా సుమిత్రాదేవి భర్త. అది అతనికి ఇప్పటికీ ఒక మిస్టరీలాగే అనిపిస్తూ ఉంది. వారి వివాహం ఎంతో లాంఛనప్రాయంగా జరిగింది. సుమిత్ర ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు ఎటువంటి ఆర్భాటాలు లేవు, సంప్రదాయ ఆచారాలు లేవు. కేవలం సంతకం, కొన్ని లీగల్ డాక్యుమెంట్లు, కొందరు సాక్షులు అంతే ఉన్నారు. అలా అతని గుండెల్లోకి ఒక వింత అనుభూతి ప్రవేశించింది. సుమిత్రాదేవి ఉండే భవనం రాజభవనానికి ఏమాత్రం తీసిపోదు. ఎత్తైన పైకప్పులు, విలువైన ఫర్నిచర్, పాలరాతి అంతస్తులు, గోడలు, ఖరీదైన పెయింటింగ్స్, ఇందుకు ప్రతీదీ నిదర్శనం. ఇక్కడ నివసిస్తున్న ఈవిడ చాలా ధనవంతురాలు. మొదటి రోజే ఈ భవనంలో ఏదో వింత ఉందని సౌరభ్కు అనిపించింది. ఆ ఇంటి సిబ్బంది ప్రవర్తన కూడా ఆయనకు చాలా వింతగా అనిపించింది. ఏళ్ల తరబడి భవనంలో పనిచేస్తున్న వ్యక్తి పేరు రఘునాథ్. అతని వయసు కూడా దాదాపు 60 సంవత్సరాలుంటాయి. రఘునాథ్ను సౌరభ్ ఏ ప్రశ్న అడిగినా ఏదో దాచుకున్నట్టు సంకోచించి క్లుప్తంగా సమాధానమిచ్చి వెంటనే వెళ్ళిపోయేవాడు. కమల ఇక్కడ ప్రధాన సేవకురాలు. చాలా తక్కువగా మాట్లాడేది. ఎల్లప్పుడూ ఎంతో జాగ్రత్తగా ఉంటుంది. అది అంత భవనమైనప్పటికీ అందులో సంపన్న గృహాలలో కనిపించే కుటుంబ చిత్రాలు ఏవీ కూడా సౌరభ్కి కనపడలేదు. గోడల మీద ఒక్కటంటే ఒక్క చిత్రం కూడా లేదు. అక్కడ గోడలపై ఖరీదైన కళాఖండాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా కేవలం అలంకరణ కోసమే కొన్నారు. అక్కడ రాత్రైతే చాలు ఆ భవనం యొక్క వాతావరణం మరింత రహస్యంగా మారిపోతూ ఉండేది. ఒకరోజు చీకటిలో ఆ ప్యాలెస్లో ఉన్న పొడవైన పెద్ద కారిడార్ గుండా నడుస్తున్న సౌరభ్కు తనను ఎవరో గమనిస్తున్నట్టు అనిపించేది. కానీ వెనక్కి తిరిగి చూసినప్పుడల్లా అక్కడ ఎవరూ కనిపించేవారు కాదు. కేవలం నిశ్శబ్దం మాత్రమే ఉండేది.
రోజులు గడుస్తున్న కొద్దీ భవనం రెండో అంతస్తులో ఎప్పుడూ తాళం వేసి ఉండే తలుపు ఉండడాన్ని సౌరభ్ గమనించాడు. ఇది మామూలు ద్వారం కాదు, దీనికి చాలా బలమైన తాళం ఉంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దాని ముందు సీసీటీవీ కెమెరాను అమర్చారు. ఆ తలుపుని ఎప్పుడూ ఎవరో గమనిస్తూనే ఉండడం సౌరభ్ గమనించాడు. ఆ భవనంలో లోకానికి తెలియకుండా ఏదో దాచి ఉంచారని అతడికప్పుడు అనిపించింది. మరోపక్క రోజూ సుమిత్రాదేవి ఎప్పుడూ తన పనిలో బిజీగా ఉండేది. ఇద్దరూ ఒకే టేబుల్ మీదే డిన్నర్ చేసేవారు. కానీ వారి మధ్య ఏ విధమైన సంభాషణ జరిగేది కాదు. సుమిత్ర ఎప్పుడూ కూడా సౌరభ్ తల్లి గురించి, సోదరి గురించి అసలు అడగలేదు. అయితే ఒకరోజు రాత్రి సౌరభ్ ఆ రెండో అంతస్తులోని ఆ వింత గది దగ్గరకు సైలెంట్గా వెళుతుండడంగా వెనక నుంచి రఘునాథ్ వచ్చి, నాన్న, నువ్వు ఈ టైంలో ఇక్కడకు రాకూడదు, వెంటనే కిందికి వెళ్ళిపో అని చెప్పి తనను కిందికి పంపించేశాడు. అయితే ఇంతలో ఎలాగైతేనే ఆ ఇంటి రహస్యం తెలుసుకోగలిగాడు. ఆ భవనం విక్రమ్ కపూర్ అనే మల్టీ మిలియనీర్ది అని తెలిసింది. అతను 15 సంవత్సరాల క్రితం ఈ ఇంట్లోనే అనుమానాస్పదంగా చనిపోయాడట. కానీ అతని మృతదేహం మాత్రం దొరకలేదు. అసలు సుమిత్రాదేవికి దీని గురించి తెలుసా తెలీదా అనుకున్నాడు. అయితే ఆ భవనం అంతా కూడా ఏదో తెలియని రహస్యం మోస్తుంది అని అర్థం చేసుకున్నాడు. ఎలాగైనా సరే ఆ హవేలీలోని రహస్యాన్ని ఛేదించాలని కుతూహలం ఎక్కువైపోయింది. అయితే సుమిత్రాదేవి ఏదో దాచిపెడుతోందని, ఆ నిజం ఎలాగైనా సరే తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి హవేలీలో అందరూ పడుకోగానే సౌరభ్ నిశ్శబ్దంగా తన గదిలో నుంచి బయటకొచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దం అలముకుంది. నెమ్మదిగా సుమిత్ర ఆఫీసు వైపు నడిచాడు. ఈ గది గురించి అతనికి ఎప్పుడూ ఒక వింత అనుభూతి ఉండేది. సుమిత్రాదేవి గంటల తరబడి ఒంటరిగా గడిపే ఇంట్లో అత్యంత రహస్య ప్రదేశం ఇదే. కానీ ఈరోజు అతను అక్కడికి చేరుకునేసరికి మాత్రం ఆ గది తలుపు తెరిచి ఉంది. తాళం లేకుండా ఆ గదిని చూడడం అదే మొదటిసారి సౌరభ్కి. అతని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. సౌరభ్ డోర్ మెల్లగా తీసి లోపలికి వెళ్ళాడు. గది కొంచెం చీకటిగా ఉంది. కానీ టేబుల్ ల్యాంప్ యొక్క మసక వెలుతురులో అతను ప్రతీదీ స్పష్టంగా చూడగలిగాడు. ఆ గదిలో ఖరీదైన చెక్క అల్మరాలున్నాయి. అక్కడ ఒక సేఫ్ ఉంది. కానీ అతని దృష్టి మొదట సుమిత్ర టేబుల్ మీద పడింది. టేబుల్లోని ప్రతి డ్రాయర్ను జాగ్రత్తగా తెరవడం ప్రారంభించాడు. కాగితపు ఫైళ్లు, కొన్ని సగం కాలిన నోట్స్ అన్నీ చక్కగా పేర్చి ఉన్నాయి. కానీ అవేవి కూడా సౌరభ్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. ఇంతలో అతనికి ఒక మూలన మందపాటి కవరు కనిపించింది. అది పాతది. దాని అంచులు పసుపు రంగులో ఉన్నాయి. అతను కవరు తెరిచి అందులోని కొన్ని కాగితాలు మరియు కొన్ని ఫొటోస్ను చూశాడు. అవి చూస్తూ అతని చేతులు వణికాయి. సౌరభ్ చూసిన ఆ చిత్రాలలో తన తండ్రి అమితేష్ మెహతా, మరో వ్యక్తి ఆయనే విక్రమ్ కపూర్, వారిద్దరూ కలిసి నిలబడడం గమనించాడు. ఆ ఫోటోలో తన తండ్రి చిరునవ్వులు చిందిస్తుండగా పక్కనే ఉన్న వ్యక్తి విక్రమ్ కపూర్. సుమిత్రాదేవి భర్తే ఈ విక్రమ్ కపూర్ అని తెలిసి సౌరభ్ షాక్ అయ్యాడు.
వెంటనే అక్కడ మిగిలి ఉన్న మిగతా పేపర్లు కూడా చదవడం మొదలుపెట్టాడు. వాటిలో విక్రమ్ కపూర్ స్వయంగా రాసిన కొన్ని లేఖలున్నాయి. ఆ లెటర్స్ని చదవడం మొదలు పెట్టగానే సౌరభ్ శరీరం వణికింది. అమితేష్, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నువ్వు నా వ్యాపారాన్ని నాశనం చేశావు. నా డబ్బును కూడా లాక్కున్నావు. నేను చేసిన తప్పు చాలా ఆలస్యంగా నాకు అర్థమైంది. నిన్ను నమ్మి మోసపోయాను. నీ వల్ల నా కంపెనీ దివాళా తీసింది. నా పరువు మొత్తం పోయింది. నీ వల్ల నా భార్యా బిడ్డలు నాకు దూరమయ్యారు. ఏదో ఒకరోజు నువ్వు చేసిన పనికి పెద్ద శిక్ష పడుతుంది అని రాసి ఉంది. అది చదివిన సౌరభ్ మనసు ఒక్కసారిగా అల్లకల్లోలమైంది. ఏంటి, ఇది నిజమేనా? తన తండ్రి విక్రమ్ కపూర్కు ద్రోహం చేశాడా? తండ్రి ఇప్పటి వరకు నిజాయితీగా కష్టపడి పనిచేసే వ్యక్తిగా భావించిన సౌరభ్కు ఏమీ అసలు అర్థం కావడం లేదు. ఇంతలో సౌరభ్కి తనని ఎవరో గమనిస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూడగా అక్కడ సుమిత్రాదేవి ఆ గది గుమ్మం దగ్గరే నిలబడి ఉంది. సౌరభ్ కళ్లలో ఆశ్చర్యం. ఈరోజు వస్తుందని అతనికి ముందే తెలుసు. సౌరభ్ ఆ ఉత్తరాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అతని గొంతు తడబడింది. కానీ సౌరభ్ తనని తాను నిగ్రహించుకున్నాడు. అప్పుడు సౌరభ్ సుమిత్రాదేవితో, అంటే ఈ వివాహం ఒప్పందం కాదన్నమాట. ఇది ఒక ప్రతీకారం తీర్చుకునే ఆట అన్నమాట. సుమిత్రాదేవి ఆ మాటలకు ఒక్కసారిగా నవ్వింది. నువ్వు తెలివైన వాడివి సౌరభ్. ఇవన్నీ నీకు తెలియడానికి కొంచెం సమయం పడుతుందని నేను అనుకున్నాను. కానీ ఇంతలోనే నీకు మొత్తం తెలిసిపోయింది అంది. అప్పుడు సౌరభ్, నా నిస్సహాయతను ఆసరాగా తీసుకుని నన్ను వాడుకున్నావు. మా నాన్నపై ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నందుకేనా? సుమిత్రాదేవి ఒక్కసారి గట్టిగా ఊపిరి తీసుకుంది. అప్పుడు సుమిత్ర సౌరభ్తో, మీ నాన్న నా జీవితాన్ని నాశనం చేశారు. సౌరభ్, విక్రమ్ నా భర్త మాత్రమే కాదు, ఆయన నా జీవితానికి ముఖ్యమైన వ్యక్తి. ఆయన తన రక్తం చెమటతో అన్నీ నిర్మించారు. మీ నాన్న మాత్రం అవన్నీ తీసుకెళ్ళిపోయారు. నా కుటుంబాన్ని నాశనం చేశారు. విక్రమ్ ఆత్మహత్య చేసుకునేలా చేశాడు మీ నాన్న. అది విన్న సౌరభ్కు ఒళ్ళు జలధరించింది. నమ్మలేనట్టు అతని గొంతు ఆరిపోయింది. అవును, విక్రమ్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే మీ నాన్న తన జీవితంలోని ప్రతీదీ లాగేసుకున్నాడు. తన గౌరవం, తన ఆత్మగౌరవం అన్నీ, కోపం, బాధ, అయోమయం అన్నీ ఒక్కసారిగా సౌరభ్ను చుట్టుముట్టాయి. సౌరభ్, ఇదే నా జీవిత ధ్యేయం అని సుమిత్రాదేవి చెప్పింది. సౌరభ్ గుండె చాలా వేగంగా కొట్టుకోసాగింది. తన కళ్ల ముందు తండ్రి గుర్తు రావడం మొదలైంది. తన తండ్రి నిజంగా మంచి వ్యక్తి కాదా? నిజంగా విక్రమ్ జీవితాన్ని నాశనం చేశాడా? తన తండ్రిని, తన పెంపకాన్ని, ఇప్పటి వరకు తనను పావుగా వాడుకున్న మహిళను ఎవర్ని నమ్మాలో సౌరభ్కు తెలియలేదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, ఈ కథ ఇంకా ముగియలేదు. సౌరభ్ ఇప్పుడు మామూలు మనిషి కాదు. అన్నీ ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. ఎవరు మంచి ఎవరు చెడు అని కనిపెట్టగలుగుతున్నాడు. కాబట్టి తన తండ్రి మంచివాడని సౌరభ్కు బాగా తెలుసు.
కాబట్టి ఆ సుమిత్రాదేవి ఆటలు కట్టిపెట్టాలని గట్టిగా అనుకున్నాడు. ఎలాగైనా ఆ హవేలీ రహస్యాలను బట్టబయలు చెయ్యాలి అనుకున్నాడు. దానికోసం సౌరభ్ తాను బాగా నమ్మే తన స్నేహితుడు కబీర్ శర్మ సహాయం కోరాడు. కబీర్ తన కాలేజీ ఫ్రెండు మరియు ప్రస్తుతం తానొక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా. సౌరభ్ కథ మొత్తం చెప్పగానే కబీర్ ఒక్క క్షణం కూడా వెనకాడలేదు. అంటే ఇప్పుడు ఆ భవనంలో దాగి ఉన్న ప్రతి రహస్యాన్ని బయటకు తీయాలి అంటావు, అంతే కదా? సరే చేస్తాను అన్నాడు కబీర్. అవినీతి రహస్య కేసులు ఎన్నో సాల్వ్ చేశాడు కబీర్. అయితే సుమిత్రాదేవి లాంటి మహిళ కేవలం ప్రతీకారం కోసం ఎలాంటి కుట్రలు లేకుండా పెళ్లి చేసుకోదు. ఇది కేవలం ప్రతీకారం మాత్రమే కాదని, దాని వెనుక ఇంకా చాలా ఉందని కబీర్ ముందే గ్రహించాడు. సౌరభ్ తాను ఉచ్చులో దిగుతున్నదని తెలుసు, కానీ ఇప్పుడు అతను వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేడు. సుమిత్రాదేవి నిజ స్వరూపమేంటో, ఆమె తన జీవితంలో ఎంతమందిని నాశనం చేసిందో తెలుసుకోవాలనుకున్నాడు. సౌరభ్, కబీర్ వారాల తరబడి లోతుగా పరిశోధించారు. సుమిత్ర పాత వ్యాపార రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, లీగల్ కేసులను పరిశీలించగా ఒకరోజు వారికి కొన్ని డాక్యుమెంట్లు దొరికాయి. అవి ఎన్నో కోట్ల రూపాయల భూముల తాలూకా వివరాలున్న ఫైల్స్. ఈ కోట్ల రూపాయల భూములను అక్రమంగా ఎలా కొట్టేశారో మొత్తం ఆ ఫైల్లో ఉంది. అయితే ఈ అవినీతిలో భాగమయ్యేందుకు సౌరభ్ తండ్రి నిరాకరించాడు. అంతే. ఆ తరువాత అనుకోని ప్రమాదంలో సౌరభ్ తండ్రి చనిపోయారు. అయితే ఇది నిజంగా యాక్సిడెంటా లేక హత్య అన్నది ఇప్పుడు సౌరభ్కు అర్థమైంది. సుమిత్రాదేవి కేవలం రివెంజ్ ఉమెన్ మాత్రమే కాదు, ఆమె ఒక క్రిమినల్. ఆమె భర్త పేరు అనేక భూ కుంభకోణాల్లో ఉన్నట్టు గమనించారు. ఆ భవనం ఎన్నో అక్రమాలకు నిలయం. తన భర్త విక్రమ్ కపూర్ మరణానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం మాత్రమే సుమిత్రాదేవి తన జీవితంలోకి రాలేదని సౌరభ్కు ఇప్పుడు అర్థమైంది. కబీర్ సుమిత్రాదేవికి వ్యతిరేకంగా చాలా ఆధారాలు సేకరించాడు. అందులో బ్యాంక్ రికార్డులు, రహస్య లావాదేవీలు, భవనంలో జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. పోలీసుల దగ్గరకు వెళ్లి మొత్తం విషయం చెప్పారు కబీర్ మరియు సౌరభ్. కొద్ది రోజుల్లోనే పోలీసులు సుమిత్రాదేవిపై అధికారికంగా కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు సుమిత్రాదేవి మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయింది. అప్పుడు చూడాలి సుమిత్రాదేవి మొహం కోపంతో రగిలిపోలేదు. తన కళ్లలో ఎటువంటి బాధ లేదు, పశ్చాత్తాపం కూడా లేదు. సుమిత్ర సౌరభ్తో, నువ్వు నన్ను ఓడించగలవని అనుకుంటున్నావా అంది. సౌరభ్ ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. ఈ దేశంలోని అత్యంత శక్తివంతమైన మహిళల్లో నేను ఒకదానిని. నన్ను కిందికి దించడానికి నువ్వు చేసిన ఈ చిన్న ప్రయత్నం ఫలిస్తుంది అని నువ్వు అనుకుంటున్నావా అందామె. అప్పుడు సౌరభ్, మీ స్వంత ద్వేషం మరియు ప్రతీకార మంటలు మిమ్మల్ని నాశనం చేస్తాయి. సుమిత్రాదేవిని పోలీసులు అరెస్టు చేశారు. ఈసారి అన్ని సాక్ష్యాధారాలు ఆమెకు వ్యతిరేకంగా ఉండడంతో ఆమె వ్యాపార సామ్రాజ్యం మొత్తం కుప్పకూలింది. ఒకప్పుడు వారి వ్యాపారానికి ప్రతీకగా నిలిచిన భవనాన్ని ఇప్పుడు వేలానికి పెడుతున్నారు.
ఆ తర్వాత సౌరభ్ తన జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టాడు. ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఒక టెక్ కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అదే సమయంలో అనన్య అనే డాక్టర్తో పరిచయం ఏర్పడి ఆ తర్వాత వారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగాలనేది అనన్య, సౌరభ్ ఆలోచన. తన కుమారుడు ఆర్యన్ పుట్టినప్పుడు తనకు మంచి జీవితాన్ని ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు సౌరభ్. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.